తక్కువ ధరలోనే డబ్ల్యూపీసీ గుమ్మాలు అలాగే డోర్లు ఇవి పెట్టుకుంటే మీరు తర్వాత పెయింటింగ్ అనేది చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. లైట్ గా దీనిపైన స్ట్రక్చర్ డిజైన్ అనేది రావటం జరుగుతుంది. ఇవి మనకి బాత్రూమ్స్ లోనే పెట్టుకోవాలా లేకపోతే బయట వర్షం పడే దగ్గర కూడా మనం పెట్టుకోవచ్చా అని కొంతమంది కామెంట్స్ కూడా లాస్ట్ టైం వీడియోలో అయితే చేయటం జరిగిందండి. ఈ డోర్లు, ఈ డోర్ ఫ్రేమ్లు ఎక్కడ ఉపయోగించుకోవచ్చు అనేది తెలుసుకుందాం. అలాగే ఎంత కాస్ట్ పడతాయి అనేది కూడా సింపుల్ గా తెలుసుకుందాం అండి. ముందుగా ఈ డోర్ ఫ్రేమ్స్ అనేవి చూస్తున్నారు కదా, ఇవి మొత్తం కూడా మనకి ఏంటంటే వర్క్ మొత్తం మీరు ఫినిషింగ్ అయిపోయిన తర్వాత, అంటే మీరు టైల్స్ వర్క్ చేయించేసుకొని పెయింటింగ్ వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్లో డోర్లు ఫిక్స్ చేసుకునే ముందు ఈ wpc door frames ఏవైతే ఉన్నాయో వీటిల్ని తెప్పించుకొని మనం ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ముందే పెట్టుకునే అవసరం అయితే ఉండదు. ఇవి పెట్టుకోవటం వల్ల మనకి కలిగే ఉపయోగాలు ఏంటంటే ఇవి వాటర్ ప్రూఫ్ కాబట్టి మనకి తడిసినా పాడవు అనమాట. అలాగే ఇవి చెదలు అనేది దీనికి అసలు పట్టదు, టర్మైట్ ప్రూఫ్ కూడా. చెదలు అనేది ప్రాబ్లం తోటి ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే వుడ్ అనేది యూజ్ చేసుకుంటే చెదలు పడుతుంది అని టెన్షన్ పడే వాళ్ళందరూ కూడా ఈ డబ్ల్యూపీసీకి హాయిగా అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. దీనికి చెదలు అనేది అసలు పట్టదనమాట. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నది వచ్చేసి కాంబో రూపంలో అయితే రావడం జరుగుతుందండి. అంటే డోర్ ఫ్రేమ్ ఏదైతే ఉందో డోర్ ఫ్రేమ్ కానీ అలాగే డోర్ కానీ మనకి ఒకే డిజైన్ అనేది రావటం జరుగుతుంది. జనరల్ గా ఉపయోగించుకునే డబ్ల్యూపీసీ డోర్లన్నీ వేరే టైప్ లో అయితే ఉంటాయి. కాకపోతే ఈ మెటీరియల్కి వచ్చేసరికి పైన మనకి సన్నటి స్ట్రక్చర్ డిజైన్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు. ఇలా స్ట్రక్చర్ డిజైన్ రావటం వల్ల మనకి దీనికి తర్వాత ఎటువంటి వర్క్ అనేది చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఫినిషింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది. ప్రీమియం డోర్స్ లాగా అయితే మనకి కనిపించడం జరుగుతుంది. అయితే ఈ డోర్లు అనేవి ఎక్కడ డోర్లు కానీ అలాగే డోర్ ఫ్రేమ్స్ కానీ ఎక్కడ ఉపయోగించుకోవచ్చు అని చెప్పి అయితే అడుగుతున్నారండి. లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఇవి మనకి డబ్ల్యూపీసీ కాబట్టి బాత్రూమ్ డోర్స్ కి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ వాటర్ అనేవి పడుతూ ఉంటాయి కదా, తడిస్తే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అక్కడ ఉపయోగిస్తూ ఉంటారు. అయితే మీరు ఇప్పుడు చూస్తున్న ఈ టైప్ లో ఉండే డబ్ల్యూపీసీ డోర్లు, డోర్ ఫ్రేమ్స్ ఏంటంటే మనం బెడ్రూమ్స్ లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే వీటి ఫినిషింగ్ అనేది అంత బాగుందన్నమాట. అలాగే డోర్ ఫ్రేమ్ వచ్చే సైజెస్ లో మనకి చాలా రకాలైతే ఉంటాయండి. ఆ సైజెస్ అన్ని మీరు ఇక్కడ చూడవచ్చు. అయితే ఇక్కడ ఉపయోగించింది మాత్రం 2x3 సైజులో ఉండే కమ్మిని ఉపయోగించడం జరిగింది ఇక్కడ ఉండే డోర్ ఫ్రేమ్స్ కనమాట. సో ఇవి ఉపయోగించుకొని మనకి డోర్ ఫ్రేమ్ అనేది మనకి ఫైనల్ అవుట్పుట్ అనేది ఈ విధంగా అయితే రావటం జరుగుతుందండి. దీనిపైన చూస్తున్నారుగా డిజైన్ కూడా, స్ట్రక్చర్ డిజైన్ కూడా చాలా ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ గా ఉందని చెప్పుకోవచ్చు. సో డోర్స్ అయితే మనకి ఇలా వస్తాయండి. ఇవి మనం ఏంటంటే బెడ్రూమ్ డోర్స్ కూడా ఉపయోగించుకోవచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. అలాగే వర్షం జల్లు కురిసే దగ్గర కూడా ఈ డోర్లను ఉపయోగించుకోవచ్చా అని చెప్పి కామెంట్స్ అయితే చేస్తున్నారండి. వర్షం పడే దగ్గర కూడా ఇవి ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే ఇవి మనకి వాటర్ ప్రూఫింగ్ తో వస్తాయి కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది మీకు ఉండదు. కాబట్టి వర్షం పడే దగ్గర, జల్లు కొట్టే దగ్గర అలా ప్రతి ఒక్క చోట కూడా వీటిని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు సింపుల్ గా ఒక డోర్ ఫ్రేమ్ కి ఎంత కాస్ట్ పడుతుంది, ఒక డోర్ అనేది ఎంత కాస్ట్ పడుతుంది అనేది సింపుల్ గా మీకు అర్థమయ్యేటట్లు చెప్తానండి. ముందుగా మనకి డోర్ ఫ్రేమ్ అనేది తీసుకుందాం. డోర్ ఫ్రేమ్ వచ్చేసి మనకి ఇక్కడ 3 x 2 సైజులో ఉండే కమ్మె యొక్క మందముతోటి ఉండే డోర్ ఫ్రేమ్ని తీసుకున్నాం కాబట్టి మొత్తం మనకి 6.5 అడుగులు లేదా 7 అడుగుల వరకు కూడా హైట్ అనేది తీసుకుంటాం. 7 అడుగులు తీసుకుంటాం, కొంచెం వేస్ట్ పోయినా సరే కటింగ్లో తీసేస్తాం కాబట్టి 7 అడుగులు అనేవి రెండైతే తీసుకుంటామండి. అలాగే మనకి 3 అడుగులు ముక్క అనేది ఒకటి తీసుకుంటాం. అంటే వెడల్పు వచ్చి 3 అడుగులు పెట్టుకుంటాం కదా, ఆ విధంగా 3 అడుగుల ముక్క అనేది ఒకటి తీసుకుంటాం. కింద పెట్టుకునే అవసరం అయితే ఉండదు. సో ఇలా మొత్తం కలిపి మనకి ఒక 17 అడుగుల వరకు తీసుకుంటాం. దీని యొక్క కాస్ట్ అనేది మనకి ఒక అడుగు 270 రూపాయల దాకా తీసుకోవడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ 17 అడుగులు వచ్చింది కాబట్టి 270 రూపాయల చొప్పునే 4590 రూపాయల దాకా డోర్ ఫ్రేమ్కి అయితే మీకు కాస్ట్ అనేది పడుతుంది. ఇక మనకి డోర్కి ఎంత కాస్ట్ అవుతుందంటే సేమ్ మనకి 6.5 సైజులో ఉండేదే 3 అడుగులు వెడల్పుతోటి ఉండే డోర్నే మనం తీసుకున్నట్లయితే ఈ డోర్ మొత్తం కూడా మనకి 19.5 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది రావడం జరుగుతుంది. సో మనకి 19.5 ఇంటూ మనకి 270 రూపాయలు అనేది ఇది కూడా వేసినట్లయితే స్క్వేర్ ఫీట్ రేట్ అనేది 5265 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది ఈ డోర్కి అనమాట. డోర్ ఫ్రేమ్కి 4590, అలాగే డోర్కి వచ్చేసరికి 5265 రూపాయలు. సో ఈ విధంగా ఈ డోర్కి డోర్ ఫ్రేమ్కి మనకి కాస్ట్ అనేది పడుతుంది. మరి ఫిట్టింగ్ చేసినందుకు ఎంత తీసుకుంటారంటే డోరు డోర్ ఫ్రేము ఈ రెండు కలిపి మనకి 1000 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా తీసుకుంటారు. లేదు సపరేట్ సపరేట్గా అన్నట్లయితే 600 రూపాయలు అనేది డోర్ ఫ్రేమ్కి తీసుకుంటారు. అలాగే 600 రూపాయలు అనేది డోర్కి ఫిట్టింగ్ అనేది చేసినందుకు తీసుకుంటారు అనమాట. ఇలా రెండు కలుపుకొని మనకి 1200 రూపాయల దాకా ఛార్జ్ అనేది చేస్తారు. అలాగే యాక్సరీస్ వాటన్నిటికీ మరొక 1000 రూపీస్ వరకు కూడా ఎక్స్ట్రా అనేది అవుతుంది. ఇలా మనకి డోరు డోర్ ఫ్రేమ్ రెండు కలుపుకొని సుమారుగా 11,855 రూపాయల వరకు కూడా మనకి ఇక్కడ కాస్ట్ అనేది అవుతుంది అనమాట. మీరు సపరేట్గా డోర్ అనేది తీసుకుంటే 6000 రూపాయల లోపే వచ్చేస్తుంది, మనకి 5500 రూపాయల లోపే వచ్చేస్తుంది అనమాట. సపరేట్గా డోర్ ఫ్రేమ్ అనేది తీసుకుంటే 4500 రూపాయల్లోనే మనకి డోర్ యొక్క ఫ్రేమ్ అనేది వచ్చేస్తుంది. యాక్సరీస్ ఇలా మనం అన్ని కలుపుకొని చేసుకునే పని అయితేనే మనకి 11,855 రూపాయల వరకు కూడా మనకి కాస్ట్ అనేది అవుతుంది అనమాట. సో ఇలా వీటిలో డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఈ WPC door గురించి అలాగే డోర్ ఫ్రేమ్ గురించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే comment సెక్షన్లో comment చేయండి, నేను comment ద్వారా మీకు రిప్లై అనేది ఇస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.